Praise lord. బాగున్నారా? గత సంవత్సరంలో పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకుంటావు. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. సైన్యములు తినివేసిన సంవత్సరముల పంటను నేను మరలా మీకు ఇత్తును. నష్టపోయిన వాటి వైపు చూస్తూ దిగులు పడుతూ కూర్చోవద్దు. దేవుని బిడ్డ, దేవుని వైపు చూస్తూ స్తుతిస్తూ ముందుకు సాగు. ఈ నూతన సంవత్సరంలో ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తున్న మీ అందరి జీవితాల్లో దేవుని వెలుగు ఉదయించి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నూతన విధానంలో నడిపించి బలపరచి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా ప్రియ తండ్రి, మీరు సెలవిచ్చిన రీతిగా ఇక నుండి మేము నిన్ను స్తుతించులాగున సైన్యములు తినివేసినటువంటి పంట సంవత్సరములను తిరిగి మరలా నువ్వు మాకు దయచేస్తా అన్నావు. అవును ప్రభువా, మా జీవితాలలో కోల్పోయినవన్నీ తిరిగి ఇవ్వగల శక్తిమంతుడవైన దేవుడవు నాయనా, నీకు సమస్తం సాధ్యమే. ఈ దినం ప్రార్థిస్తూ ఉండగా నీ ప్రజలందరిలో నీ వెలుగు ఉదయించునుగాక, నీ సమాధానం దిగివచ్చునుగాక. వారి జీవితాలు, వారి కుటుంబాలు, వారి ఇళ్లల్లో నెమ్మదిని అనుగ్రహించండి. వారిని బలపరిచి వర్ధిల్ల చేయండి. ఈరోజు ప్రార్థించి ప్రయత్నించబోతున్న శంకుస్థాపనైనా, గృహప్రవేశమైన, ఒక బిజినెస్ ప్రారంభిస్తున్నా, ఉద్యోగ ప్రారంభానికి వెళ్తున్నా, ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా, వారి బిడ్డల వివాహాల కొరకు ప్రయత్నాలు చేస్తుండగా వారు చేయుచున్న ప్రయత్నాలు ఫలింపచేయలాగున మీ దూతలకు ఆజ్ఞాపించండి. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా, ఐసీయూలో ఉన్నా ప్రభువా, ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉండి బాధపడుతున్నారో వారికి యేసు నామంలో స్వస్థత అనుగ్రహించండి. కృంగిపోయిన వారిని లేవనెత్తండి. మీ గాయపడిన హస్తమును చాపి వారికున్న సకల రోగాల నుండి విడుదల ఇచ్చి వారిని లేపి నడిపించి మీ సాక్షులుగా నిలబెట్టుకోండి. ఈ ఉదయకాలం ప్రతి రోగి స్వస్థత నొందునుగాక. తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రయాణమై వెళ్ళబోచున్నారో, అది రైలు మార్గమైనా, ఆకాశ మార్గమైనా, బస్సుల్లో, వాహనాల్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, రోడ్డు మార్గంలో ఏ వాహనంలో వారు ప్రయాణం చేస్తున్నా నీ ప్రజలకు కాపాడే దూతలను పంపండి. ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో మీ ఆలోచనలు, మీ చిత్తం మాలో నెరవేర్చండి. మీ కృపను ధారాళంగా దయచేయండి. బలపరిచి వర్ధిల్ల చేయండి. రోగులను స్వస్థపరచండి. నష్టపోయిన వారిని ప్రభువా తిరిగి కోలుకో చేయగల శక్తిమంతుడవు నాయన. సొమ్మసిల్లిన వారికి బలాభివృద్ధి ఇస్తా అని వాగ్దానం చేశావు. కృంగిపోయిన వారిని లేవనెత్తుతా అని వాగ్దానం చేశావు. తండ్రి లేని వారికి తండ్రిగా ఉంటా అన్నావు. తల్లి లేని వారికి తల్లిగా ఉంటా అని వాగ్దానం చేశావు డాడీ. సింగిల్గా ఒంటరిగా ఉన్న వారిని నేను నీకు తోడై ఉన్నానని వాగ్దానం చేశావు. నిన్ను నమ్మిన వారికి కృపచూపు వాడవైన నీ నామంలో ప్రార్థన చేస్తున్నాను. వీరందరినీ బలపరచండి. విడువక ఎడబాయక మమ్మల్ని స్థిరపరిచి బలపరచండి. నీ రాకడకు సిద్ధపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమేన్. హల్లెలూయా.